ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కొండేపల్లి రహదారిలో తాళం వేసిన ఇంట్లో దొంగలు చేతివాటం ప్రదర్శించారు. ఎవరూ లేని ఇంట్లో దొంగలు తలుపులు పగలకొట్టి బీరువాలో ఉన్న నగదు, నగలను అపహరించారు. ఇంటి యజమాని శ్రీను తన ఇంటికి తాళం వేసి బేస్తవారిపేట బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి వచ్చేసరికి దొంగతనం చోటు చేసుకుందని బాధితుడు తెలిపారు. ఇంట్లో ఉన్న బీరువాను పగలకొట్టి అందులో ఉన్న ముప్పై వేల నగదును, ఒక జత బంగారు కమ్మలను దొంగతనం చేసినట్లు బాధితుడు వాపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన ప్రాంతానికి చేరుకుని పరిశీలించి క్లూస్ టీంతో ఆధారాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు. రెండు రోజుల వ్యవధిలో రెండు దొంగతనాలు జరగడంతో పోలీసులు ప్రత్యేకంగా నిఘా నిర్వహిస్తున్నారు. మాగుంట సుబ్బరామిరెడ్డి పార్క్ సమీపంలో ఉన్న దుకాణంలో రెండు రోజుల క్రితం దుకాణంలోని ఐదు వేల నగదు మరియు సిగరెట్లు, కూల్ డ్రింక్స్ తీసుకువెళ్లినట్లు దుకాణ యాజమానులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు రోజుల వ్యవధిలోనే మార్కాపురం పట్టణంలో దుకాణం మరియు ఇళ్లలో చోరీలు జరగడంతో పోలీసులు ప్రత్యేకంగా గస్తీ నిర్వహిస్తున్నారు. విహారయాత్రలకు, పెళ్లిళ్లకు, ఇతర ఫంక్షన్లకు ఊరు వదిలి వెళ్లేవారు పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని, వారింటిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా దుకాణదారులు మరియు ప్రజలు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు పిలుపునిచ్చారు.